టీం ప్రశ్న మీ అందరికీ తెలుసు. న్యూట్రల్గా ఉంటాను అలియస్ జోసఫ్, కొత్తగా తన పేరు కూడా ఈ మధ్య మార్కెట్లోకి వచ్చింది. వైసీపీతో సత్సంబంధాలతో అట్టకేగుతున్నటువంటి ఈ లోఫర్ నా కొడుకు ఏం మాట్లాడతాడు? ఈ ఎక్కడో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల లేకి నా కొడుకులు. భారతదేశంలో వాక్ స్వతంత్రం అంత బాగా పనిచేస్తుంది. ఈ గడ్డ మీద ఉంటూ ఈ గడ్డ మీద బతుకుతూ లౌకిక తత్వం లౌకిక తత్వం ఉండాలి అని అంటూ మీకు కోపం వచ్చినప్పుడు ఎవరి మీదో చూపించాల్సినటువంటి దమ్ము, ఎవరి మీదో చూపించాల్సినటువంటి దాన్ని చేతగాక మొత్తం సమాజం మొత్తాన్ని గురించి ప్రశ్నిస్తారు. కేసులు పెడితే భారతదేశంలో ప్రజాస్వామ్యం గొంతు నొక్కుతున్నారు, భారతదేశంలో ప్రజాస్వామ్యం గొంతు మూసేస్తున్నారు, నడి బజార్లో గోసేస్తున్నారు. హిందువులు లేకి నా కొడుకులు అనే అధికారం నీకెవడి? నీ అమ్మ మొగుడిచ్చాడ్రా నా కొడక నీకు? ఎవడిచ్చాడ్రా నీకు? నీకు pawankalyan మీద కోపం ఉంటే pawankalyan గురించి మాట్లాడుకో. మేము మాట్లాడలేదే pawankalyan గురించి మాట్లాడినప్పుడు. వీడికంట పైతృక సిద్ధాంతపరంగా ప్రశ్నించాలంట. అసలు నీ దగ్గర ఏంట్రా కమిట్మెంట్ ఏంట్రా? నీ నేను అడుగుతున్నాను, నువ్వు నువ్వు pawankalyan మీద వ్యతిరేకత లేక హిందూ సమాజం మీద వ్యతిరేకత? pawankalyan హిందువులు సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి, హిందూ మతంలోకి వచ్చాడు కాబట్టి ఇప్పుడు హిందూ మతాన్ని ప్రశ్నించాలా నువ్వు? ఏమంటాడు రాజా సింగు మహమ్మద్ ప్రవర్తని అల్లాని ద్వేషించినప్పుడు pawankalyan ఎందుకు సమాధానం చెప్పట్లేదు, ఎందుకు ప్రశ్న? అంటే భారతదేశంలో ఎక్కడ ఏం జరిగినా ఈ రాష్ట్రంతో సంబంధం లేకుండా ప్రతి విషయంలో pawankalyan జోక్యం చేసుకోవాలి, అంతేనా? pawankalyan ఏమన్నా ఆల్ ఇండియా హిందూ సంఘాలకు అధ్యక్షుడిగా పెట్టారా? అంటే తెలంగాణలో లేరా మీలాంటి గొట్టంగాళ్ళంతా ఉన్నారుగా, ఏం పీకుతున్నారు మీరంతా? అక్కడ ఇచ్చేటువంటి నాయకులు ఇచ్చేటువంటి ఎంగిలి కుక్క బిస్కెట్లకి తోకాడుస్తూ తిరుగుతున్నారా? నాయకులకున్న ఎంగిలి చేతులు వాళ్ళు తినంగా మిగిలిన ఎంగిలి మెతుకుల కోసం నాక్కుంటూ వాడి చేతులు నాక్కుంటూ తిరుగుతున్నారా? మీరు ప్రశ్నించవచ్చు కదా, మీరేం పీకుతున్నారు, కట్ల కడుతున్నారు? ఇక్కడికి వచ్చి అయిన దానికి కాని దానికి నేను ప్రశ్న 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 అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. నిన్నటిదాకా ఈ బొగ్గుగాడు చీకట్లో ఉన్నాడు, ఇప్పుడు వెలుగులో లైట్ ముఖం మీద వేసుకొని లైట్ వెలుతురులో మాట్లాడుతున్నాడు. నిన్నటిదాకా అన్ని వీడియోలు డార్క్ షేడ్ బ్యాక్ సైడ్ ఉండి చేసేవాడు. ఈరోజు ఆయన గూగుల్ ఒకడేమో గూగుల్ అకౌంట్ హ్యాక్ చేసి వాళ్ళ ఫోటోలు బయటికి తీశారని ఒకడు మాట్లాడతాడు. ఇంకొకడేం మాట్లాడతాడో తెలుసా? లేదు లేదు నా ఫోన్, నా భార్య ఫోన్ డేటాని లీక్ చేశారు, ఆ ఫొటోస్ని ఎడిటింగ్ చేసి నా కుటుంబాన్ని బయటకు పెట్టారు, నా పాప మీద అసభ్యకరంగా ప్రవర్తించారు, మీకంటే వైసీపీ వాళ్ళు పది రెట్లు బెటర్ కదరా అంటున్నాడు. సో నేను కూడా మాట్లాడుతున్నా, అసలు అరే నువ్వు ఒక్క భారతదేశంలో రాజకీయ నాయకులు, అసలు ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది రాజకీయ నాయకులు ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఎవ్వరు తప్పు చేయలేదా? ఎవ్వరు తప్పు మాట్లాడలేదా? హిందూ ఆలయాల మీద దాడి జరిగినప్పుడు, హిందూ ఆలయాలని అపచారం జరుగుతున్నప్పుడు మరి నువ్వేం మొట్ట సెన్సార్ ప్రాబ్లం వస్తుంది, ఏం పీకుతున్నావు? ఎవరిది చీకుతున్నావురా? ఏం ఇంట్లో కూర్చున్నావు ఆ రోజు? ఏం పీకుతున్నావు ఆ రోజు?
మాట్లాడితే pawankalyan, pawankalyan, pawankalyan. ఇంకా pawankalyan తప్ప నుంచి ఇంకెవరు లేరు. pawankalyan పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా పవన్ కళ్యాణ్దే చికాలి. ఎందుకని? ఏంటి అంత అవినాభావ సంబంధం? గత ఐదేళ్లలో విజయసాయిరెడ్డిని ప్రశ్నించాడంట, కానీ వైసీపీ వాళ్ళు ఎప్పుడు ఏం అనలేదంట ఈయన్ని. వాడు మొత్తం వీడియోలు చూస్తే మొత్తం జనసేనకి కూటమి నాయకులు మాత్రమే ప్రశ్నిస్తాడు. ఈరోజు నేను అడుగుతున్నా, మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు లేరా అని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, ఎవడో ఒక అసలు నీ మీరు వీడొకడు విజయ కేసరి గారు వీళ్ళిద్దరు కూడా ఇద్దరు ఒకే విధంగా రాజకీయం చేస్తున్నారు. గతంలో కూడా అంతే. వాళ్ళ ఆవిడ, అరే బాబు మీ ఆవిడ అసలు ఆ కోర్సు చేయకుండా డాక్టర్ కాకుండా ఎట్లా చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి ఫుడ్ సప్లిమెంటరీకి కన్సల్టెన్సీగా ఉంటుందిరా అని అంటే, మా ఆవిడ ఎంబీఏ చదువుకుంది, నేను ఎంబీఏ చదివాను, మేము కష్టపడి పైకి వచ్చాం అని మీ మీ వ్యక్తిగత జీవితాలు ఎవరి గురించి మాట్లాడారు? మీరు సోషల్ మీడియాలో ఉండి మీరు ప్రశ్నిస్తున్నప్పుడు మీ గురించి మేము మాట్లాడతారు, మీ మీ తప్పుల్ని మాట్లాడతారు. చెప్పండి, వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చేయండి. ప్రతి వాడు మమ్మల్నే దాడి చేస్తున్నాడు, మమ్మల్నే టార్గెట్ చేస్తున్నారు, మీరేం పెద్ద సెలబ్రిటీస్, మీకు మీరు సెలబ్రిటీస్ అవ్వాలని చెప్పేసి ఉత్సాహం, కుతూహలం, ఉత్సాహం ఆగక మీరు మీకు మీకే రెయ్యి నిద్రపోతా కళ్ళకని తెల్లారులేసి అమ్మమ్మో టీడీపీ ఎంట పడుతున్నాడు, అమ్మమ్మో వైసీపీ ఎంట పడుతున్నాడు తలలు కొట్టుకుంటున్నారు మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోండి, మీలాంటి బచ్చాగాళ్ళు లుచ్చాగాళ్ళు మా ఎంట్రుకతో సమానం, ఎంట్రుక రాలిపోయిన ఎంట్రుకతో సమానం. అర్థమైందా? తెలుగుదేశం పార్టీ దాని పునాదులు స్ట్రాంగ్గా ఉన్నంత వరకు మీలాంటి ఆకు ముక్కగాళ్ళు పైన జస్ట్ పైన రేకుల మీద వచ్చే గాలి లాంటి వాళ్ళు. అర్థమైందా? ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎంతమందిని ప్రశ్నించావు? చంద్రబాబు నాయుడిని ప్రశ్నించావు, లోకేష్ని ప్రశ్నించావు, వీళ్ళందరినీ ప్రశ్నించావు. కానీ తిరిగి అరే నువ్వు ఏంట్రా బాబు నీ హిందుత్వం గురించి నువ్వు ఇలా మాట్లాడావంటే, నేను ఎక్కడరా హిందువుల గురించి మాట్లాడాను, హిందూ సమాజం గురించి. వాడు కుంభమేళలో బొక్క, దేవుడు లేడు బొక్క లేడు హెడ్డింగ్ పెట్టాడు, కుంభమేళల గురించి మాట్లాడాడు. అంటే మీరు మీరేమో మీరు మీ సిద్ధాంతాలని మీరు అమలు చేసుకుంటారు. మేము ఎప్పుడు మాట్లాడలేదే, ఎక్కడ జరుగుతున్న విషయాల గురించి మేము మాట్లాడలేదే. మీ మిగతా మీరు ఆచరిస్తున్న మత మతాల్లో జరుగుతున్నటువంటి ఆ నమ్మకాల గురించి మేము మాట్లాడలేదే. మాట్లాడకపోవటం మా చేతగాంతనంగా పరిగణించుకుంటున్నారు. మాట్లాడలేకపోతున్నామని చెప్పి మీలాంటి నా కొడుకులకి ఒళ్ళు బలిసి కొవ్వు కింద పైన బలిసి కొట్టుకొని మాట్లాడుతున్నారు మీరు. మెల్లో కండ వేశాడు, చేతికి కడియం తడిగారు అంటే ఇప్పుడు నువ్వు చెగోవేరావా, నువ్వు చెగోవేరావా లేకపోతే కమ్యూనిస్ట్ సిద్ధాంతానికి ఉండి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నావేంట్రా? పెట్టుబడిదారులు దోపిడీ వ్యవస్థకు ఆనవాళ్ళు అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? సూట్ కేసు కంపెనీలు పెట్టి పదహారు నెలలు జైల్లో ఉండి చెప్పకూడదున్న జగన్మోహన్ రెడ్డిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
అంటే ఇప్పుడు నువ్వు నువ్వు కమ్యూనిస్టు భావాలు నీలో ఉన్నాయని అందరికీ చెప్పాలా? మరి కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా పెట్టుబడిదారి వ్యవస్థ మీద పోరాడారు. మరి నువ్వెందుకు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావు? జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా పనిచేస్తున్నావు. ఆ పెట్టుబడిదారి వ్యవస్థనికి వ్యతిరేకంగా పోరాడేటప్పుడు కమ్యూనిస్టులు ముసుగులు వేసుకొని తల్లి లాంటి సిద్ధాంతానికి తూట్లు పొడిచినటువంటి తప్పున్నా కొడుకులు, తార్పున్నా కొడుకులు ఉంటారు. వాళ్ళ జాతికి చెందినోడివి కాబట్టే నువ్వు దమ్ముంటే తీసేయి, తీసేసి ఎర్రకండవ తీసేసి వైసీపీ జెండా కప్పుకొని రేపు చేస్ నేను జగన్మోహన్ రెడ్డి తాలూకా, నేను జగన్మోహన్ రెడ్డి తాలూకా అని చెప్పి ప్రశ్నించరా గొట్టం, నిన్ను ఎవడొద్దన్నాడు? ప్రశ్నించరా, నిన్ను ఎవడొద్దన్నాడు? కానీ నువ్వు గత ఐదేళ్ళు పీకిందేంటి? ఆడు లైట్ వేస్తాడు, బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అంతా డార్క్గా ఉంటుంది, ఫేస్ ఒక్కటి మాత్రమే కొంచెం గ్లో అయ్యేలా లైట్ వేస్తాడు. ఇక వాడి ఎక్స్ప్రెషన్స్ అవన్నీ హైలైట్ చేయడం కోసం అని వీడియో చేస్తాడు. ఇదే నా వీడియోస్. నేను పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తా, నేను పట్టాభిని ప్రశ్నిస్తా, నేను లోకేష్ని ప్రశ్నిస్తా, jagan ప్రశ్నించను, విజయసాయిరెడ్డిని ప్రశ్నించను. ఏమొస్తుంది ప్రశ్నిస్తే? వీళ్ళని ప్రశ్నిస్తే jagan పేమెంట్ ఇస్తాడు, పేమెంట్ ఇస్తాడు కాబట్టి నా కుటుంబం రన్ అవుతుంది. అదే కదా నీ సిద్ధాంతం. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు pawankalyan గారు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరు. ఇదే ఆడవాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ సోషల్ మీడియా పచ్చి బూతులు తిట్టిందిరా. ఎక్కడున్నా, ఎవరి దగ్గర ఉన్నా, ఎవరితో ఎవడి కుడుస్తున్నావురా రోజు? ఇదే నిండు శాసనసభలో నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడినప్పుడు ఏం ఏం మాట్లాడావు నీ యూట్యూబ్లో? ఏం చేసావు? వైసీపీ నాయకులు ఇళ్లలో అశుద్ధం తింటా కూర్చున్నావురా. వైసీపీ నాయకులు వదిలిన ఉచ్చ తాగుతూ బతికావా నువ్వు ఆ రోజు? నేను ఈరోజు అడుగుతున్నా నిన్ను, నీ ఒక్క కుటుంబంలో నీకు నువ్వే ఎలివేషన్ చేసుకోవటం కోసం నీ ఛానల్ నువ్వే గ్రో రేట్. ఎందుకంటే మొన్న విజయ కేసరి గారు ఆ ఒక్క వీడియోతో హైలైట్ అయిపోయాడు. ఇక నేను కూడా ఇంకా బాగా హైలైట్ అయిపోవాలి, వైసీపీ నుంచి పేమెంట్ పెంచాలి, వైసీపీ నుంచి నేను వీడియోలు చెయ్యాలి, ఓ ఊగిపోవాలి అని చెప్పడం కోసం అని చెప్పేసి నువ్వు నీకు జాకీలు వేసుకున్నావు. ఒక్క మాట నిజం, నువ్వు నీ ఆర్టిఫిషియల్గా నువ్వు పనిచేస్తున్నావు తప్పనిచ్చి, ఓన్లీ పేమెంట్ కోసం మాత్రం పనిచేస్తున్నావు తప్పనిచ్చి, నువ్వు ఎంతసేపు ఉన్నా నీ యొక్క ఒక వీడియో pawankalyan తిడితే అది హైలైట్ అవుతుందని చెప్పేసి ఒక స్క్రిప్ట్ రాసి దాన్ని ఆ స్క్రిప్ట్ను బట్టి బట్టి నువ్వు వీడియోలు చేసి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దాని ద్వారా అటు వైసీపీ ఆఫీస్ నుంచి ఇటు ఇటు నీ ఛానల్ నుంచి ఇన్కమ్ జనరేట్ చేస్తున్నావు తప్పనిచ్చి నీకు జెన్యున్గా ప్రజల సమస్యల మీద కానీ పోరాడే తత్వం మనస్తత్వం లేదు. నీ కుటుంబానికి మాత్రమే ఈ ఐదేళ్లలో నువ్వు సంపాదించుకోవాలి. వచ్చే ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డికి డప్పు కొట్టాలి. ఒక విషయం గుర్తుపెట్టుకో, గతంలో జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేసేటోళ్ళు, ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చీకొట్టే విధంగా చేస్తున్నారంటే ఎందుకంటే అవసరానికి మాత్రమే వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. నేను ఇంకొక మాట కూడా నీకు క్లియర్గా చెప్తున్నా. ఈరోజు నువ్వు జనసేన జాగీలాలు అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నావు. మీరు బజారు జాగీలాలు, వీధి కుక్కలు, జగన్మోహన్ రెడ్డి చేతికున్న ఎంగిలి మెతుకుని ఏళ్ళని నాక్కునేటువంటి బజారు కుక్కలు మీరు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ఈ రోజు కూడా చెప్తున్నా, హిందువుల గురించి నోరు జారిన క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా ఇతర మనోభావాలను దెబ్బపరిచినందుకు నువ్వు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా గుర్తుపెట్టుకుని. నేను ఈ రోజుకి కూడా గౌరవంగా చెప్తున్నాం, మీ వ్యక్తిగత సిద్ధాంతం pawankalyan మీద అయితే pawankalyan మీద ఫైట్ చేయి. అదేదో పెట్టాడు, pawankalyan ఫ్యాన్స్ నన్ను వెంటాడుతున్నారు, ఆ డిప్రెషన్లో నేను ఏం మాట్లాడాలో తెలియక pawankalyan తిడుతున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. సిగ్గుండాలి. నువ్వు ఒక ఒక న్యూస్ ఒక సమస్యల మీద పోరాడుతున్న వాడివి, కనీసం నీకు స్టేబుల్ నీ మైండే నీకు నీ కంట్రోల్ చేసుకొని చేతగాలని దద్దమ్మవి. నువ్వు ప్రజల సమస్యల మీద ఏం పోరాడతావు? ఆలోచన చేసుకో. నువ్వు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నావు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్ కోసం పనిచేస్తున్నావు. ఇది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.